మంత్రి కొల్లు రవీంద్ర ఫోరయ్యారు జగన్ అసెంబ్లీ సమావేశాలకు గెరు హాజరై చట్టసభలను రాజ్యాంగాన్ని అవమానించాడని ఆయన విమర్శించారు గత ప్రభుత్వం చేసిన అన్ని రంగాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని కొల్లు రవీంద్ర అన్నారు జగన్ స్వార్థపూరిత రాజకీయాల వల్ల పోలవరం అమరావతిని నిర్వీర్యం చేశారని అన్నారు ఏపీలో పట్టుబడులు పెట్టేందుకు చాలా సంస్థలు వస్తున్నాయని కొల్లు రవీంద్ర అన్నారు అసెంబ్లీ ఇవాళ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాలు సమావేశాన్ని వెళ్ళిన కంటే అపోజిషన్ హోదా కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సమావేశాలు కూడా రాకుండా చర్చలో కూడా పాల్గొకుండా వాళ్ళు ప్రవర్తించినటువంటి విధానాన్ని ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఎందుకంటే ఇవాళ ప్రజలు గెలిపించింది ప్రజా సమస్యల మీద లేదంటే రాష్ట్ర అభివృద్ధి మీద సంక్షేమ కార్యక్రమాల మీద మన వాణిని చట్టసభల్లో వినిపించాలనేదే రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు ఆ హక్కుని ప్రజాప్రతినిధుల ద్వారా ప్రజలు ఎన్నిక చేసి చట్టసభలో పంపిస్తారు ఆ చట్టసభల్ని రాజ్యాంగానే అగౌరవపరిచే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు ఇది యథార్థం అయినా కూడా మేము ఎక్కడ కూడా ప్రజలే మాకు జవాబుదారులుగా గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సమావేశాలను నిర్వహించడం స్పీకర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి సమావేశాల్లో ప్రభుత్వ విధానాలు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు స్టేట్మెంట్ల రూపేణ గాని అలాగే సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు గాని ఇలా బిల్స్ గాని ఈ సమావేశంలో పెట్టుకుని దాదాపుగా రెండు లక్షల తొంభై ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను కూడా ప్రవేశపెట్టుకుని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి పదంలో నడపడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సభల ద్వారా ప్రజలకు తెలియజేసి మేము ముందుకెళ్తున్నాం అందులో ప్రధానమైనది పోలవరం నిర్మాణం ఇవాళ పోలవరం నిర్మాణాన్ని గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి స్వార్థ పూరిత రాజకీయాల వల్ల ఎంత నష్టపోయామో చూసాం విధంగా అమరావతి నగరం ఇవాళ వాళ్ళు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన వల్ల ఏమైందో చూసాం ఇవాళ కనీసం హైకోర్టు బెంచ్ గురించి కనీసం మాట్లాడినటువంటి వ్యక్తులు ఇవాళ కర్నూలు లో హైకోర్టు బెంచ్ పెడతాం అని చెప్పి అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానించడం కూడా అసెంబ్లీ కృష్ణా జిల్లా బద్రీరాజు పాలెంలో పదకొండు మంది